Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి యావత్ భారతదేశ ప్రజలందరికీ, దేశ విదేశాల్లో నుండి వీక్షిస్తున్నటువంటి స్నేహితులందరికీ, వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాలు, దేవుని ఆశీర్వాదాలు యేసుక్రీస్తు నామంలో తెలియజేస్తున్నారు. స్నేహితులారా, గమనించండి, మీరు ఈ యొక్క థంబ్నైల్లో చూసినట్లుగా మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉండేటువంటి యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని మరి భయంకరంగా పబ్లిక్గా దూషిస్తూ విమర్శ చేస్తున్నటువంటి విమర్శలకు మరియు వారి యొక్క మాటలకు మరి దేవుని సేవకుడిగా, మరి రోషము కలిగినటువంటి క్రీస్తు సైనికునిగా నా స్పందన. ఈ వీడియో చూస్తున్న వారు స్నేహితులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అనేకులకు షేర్ చేయండి. యేసుక్రీస్తు యొక్క గొప్పతనం గురించి మరి తెలియని వారు, మరి వ్యతిరేకులు, మతోన్మాదులు తెలుసుకొనవలసిన సత్యాలు బైబిల్ గ్రంథంలో ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఈనాడు దినాల్లో కొన్ని కొన్ని విషయాలు మాత్రమే వీరు బట్టి బట్టి మతోన్మాదులు, విమర్శకులు వాటిని మాత్రమే ప్రజల్లో మరి బయటికి తీసుకొస్తూ వాటినే నిజాలని బోధిస్తూ అమాయక హైందవ సహోదరులను, అమాయక ముస్లిం సహోదరులను, లేకపోతే అమాయకమైనటువంటి ప్రజలను మరి రెచ్చగొడుతూ, ఉసుగొలుపుతూ భయంకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వారు గమనించాలి. రెండవది, వీక్షిస్తున్న వీక్షకులు కూడా గమనించాలి. ఈనాటి దినాల్లో మరి కొందరు మతోన్మాదులు రకరకాలైనటువంటి ఇంటర్వ్యూస్ ద్వారా, యూట్యూబ్లో వీడియోస్ ద్వారా, మరి సోషల్ మీడియా ద్వారా అనేక రకాలైనటువంటి దుర్బోధలు, వాక్యానికి వ్యతిరేకమైన వక్రీకరణ చేస్తూ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ఒక భూత పుస్తకం అని, పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఒక పనికిరాని పుస్తకమని, లేకపోతే యేసుక్రీస్తు ఒక శవమని, క్రైస్తవులు ఒక శవాన్ని ఆరాధిస్తున్నారని, లేకపోతే యేసుక్రీస్తు నమ్మకపోతే నరకానికి పోవాల్సిందే ఎవరైనా అని, లేకపోతే ప్రియులారా ఇంకా చూసినట్లయితే మరి ఎన్నో రకాలైనటువంటి దోషణలు చేస్తున్నారు. బైబిల్ ఒక భూత పుస్తకం అని మరి ఇలాగ మనం ప్రశ్నించుకుంటా వారి యొక్క మరి విషయాలను మనం మరి ఆలోచన చేసుకుంటూ వెళ్ళిపోతే అనేక రకాలైనటువంటి మరి భయంకరమైనటువంటి ఆ ప్రియులర పబ్లిక్ దూషణ, పబ్లిక్ మరి ప్రియులర విమర్శన చేస్తున్నారు. మరి ఒక క్రైస్తవుడు ఒక మాట చెబితే దాన్ని ఎంతో మరి హైలైట్ చేసి మరి ప్రియులరా ఎంతగానో దూషిస్తున్నటువంటి వారు కూడా గమనించాలి. ఇది ఎంతవరకు సబబు, యేసుక్రీస్తును మరి దేవుడు కాదని, యేసుక్రీస్తు ఒక మరి పనికిమాలిన వ్యక్తి అన్నట్లుగా చిత్రీకరిస్తున్నటువంటి మరి ఈనాటి మతోన్మాదులు, మరి బాబాలుగా పిలువబడుతున్నవారు, ఉన్మాదులుగా, మతోన్మాదులుగా పిలువబడుతున్న వారు మన సోషల్ మీడియాలో నేను చూస్తున్నాను అనేక దినాల నుంచి. కానీ మరి ఇప్పటి వరకు నేను స్పందించలేదు. కానీ పరిశుద్ధాత్మదేవుడు నన్ను ప్రేరేపించి వారికి మరి కొన్ని విషయాలు ప్రేమపూర్వకంగా తెలియచేయాలని ఈ వీడియో ద్వారా దేవుడు నన్ను బలపరిచారు. నీది విమర్శన కాదు, దేవుని పేరట నా స్పందన. అనేకులకు బైబిల్ యొక్క గొప్పతనము, యేసుక్రీస్తు యొక్క గొప్పతనమును గూర్చి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. స్నేహితులారా గమనించండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఒక పనికిమాలిన పుస్తకం అంటున్నాడు ఒక ఆయన ఒక ఇంటర్వ్యూలో. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఒక భూత పుస్తకం అని మరొక ఆయన అంటున్నాడు. మరి చూసినట్లయితే, కానీ పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఇది పనికిమాలిన బైబిల్ గ్రంథమా లేకపోతే భూత పుస్తకమా అని ప్రియులరా తెలియని వారు ప్రియులరా ఈ విషయాన్ని అమాయకులు నమ్మేస్తున్నారు. ఎందుకంటే వీరు తెలిసినటువంటి కొన్ని కొన్ని వాక్యాలు చూపించి బైబిల్లో ఇదే నిజమన్నట్లుగా అమాయకులను మోసం చేస్తున్నారు. ఈ రోజున గమనించండి, మరి వారికి దీటైన సమాధానాలు నా సహోదరులు అనేక మంది మరి నా తోటి జత పనివారు మరి వారికి దీటైన సమాధానాలు తెలియజేశారు. మరి అది మంచిది, ఆ వీడియోస్ కూడా చూడండి. అయితే ఈరోజు నా స్పందన ఇది విమర్శన కాదు, ఇది స్పందన. మరి యేసుక్రీస్తు గొప్పతనం, పరిశుద్ధ బైబిల్ గ్రంథం యొక్క గొప్పతనం ఏంటో కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నా. బైబిల్ గ్రంథం మరి పనికి మాలిన పుస్తకం కాదు, ఇది ఒక పుస్తకం కాదండి. ఇది లోకంలో ఎంతోమంది మరి పుస్తకాలు రాసి ఉండొచ్చు, ఎంతోమంది మరి ప్రియులరా డైరీస్ రాసి ఉండొచ్చు, కానీ కావ్యాలు రాసి ఉండొచ్చు. కానీ ఇది బైబిల్ గ్రంథం పనికొచ్చే గ్రంథము. ఇది పనికిరాని పుస్తకం కాదు, పనికొచ్చే గ్రంథం. ఇది అనేకులను పనికొచ్చేవారిగా మార్చినటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథం. గమనించండి ప్రియ వీక్షకులారా, ఈ బైబిల్ గ్రంథం ఇది అనేకులను పనికిరానటువంటి వారిని పనికొచ్చే పాత్రలుగా మార్చిన గొప్ప పుస్తకం. పనికిరాని వారిని అక్షయమైనటువంటి పాత్రలుగా వాడుకుంటున్నటువంటి పనికొచ్చే గ్రంథము, గొప్ప దైవ గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. Praise God. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గమనించండి, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క బోధలు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలు ఎంత ఆశీర్వాదకరమైనవి, ప్రపంచానికి ఎంత మార్గదర్శకరమైనవి యేసుక్రీస్తు బోధలో. ఏ ప్రియమైన దేవుని వారలారా, ప్రియ వీక్షకులారా, మీరు ఎవరైనా సరే గమనించండి, యేసుక్రీస్తు బోధలో ఎంతో ఆచరణీయము అని అనేక మార్లు మరి స్టేట్మెంట్స్ మరి పేపర్లలో, మరి న్యూస్ పేపర్స్లో, మరి ప్రపంచములో, దేశ దేశ విదేశాల్లో యేసుక్రీస్తు బోధలో ఆచరణీయము, అనేకులకు మార్గదర్శకమని అనేకులు ఈ రోజున ముద్రిస్తూ ఉన్నారు, అనేకులు చదువుతూ ఉన్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం పనికొచ్చే పుస్తకం పనికిరాని పుస్తకం కాదు. ఈరోజు ఏ వ్యక్తి అయితే పనికిరాని పుస్తకం అని మాట్లాడుతున్నాడో, ఈ పనికిరాని పుస్తకం అని నీవు అనుకుంటున్నటువంటి ఈ పుస్తకము ఇది పనికొచ్చే పుస్తకం ఒకటి. మరి ప్రపంచంలో అత్యధికముగా ముద్రించబడుతున్న గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. What a wonderful Bible, really it is holy Bible. ఇది నిజంగా పరిశుద్ధ గ్రంథం కాబట్టి అత్యధికముగా ముద్రించబడుతుంది, అత్యధికముగా అమ్ముడుపోతున్నటువంటి ఆ బైబిల్ గ్రంథం, అత్యధికముగా యావత్ ప్రపంచం అంతా చదువుతున్న గ్రంథం. యేసుక్రీస్తు మరి నమ్ముకుంటూ యేసు ప్రభు మార్గములో గొప్పతనం, రక్షణ ఉందని తెలుసుకుంటూ యావత్ ప్రపంచం మరి మార్చబడుతున్నటువంటి మరి రక్షణ గ్రంథము బైబిల్ గ్రంథం. యేసుక్రీస్తు ఆయన లోకానికి రక్షకుడై ఉన్నాడు. Praise God, hallelujah. ప్రియా మరి వీక్షకులారు గమనించండి, ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం నేర్పుతున్న పాఠాలు ఆలోచన చేసినట్లయితే ఎన్నో పాఠాలు ఉన్నాయి. మరి గమనించండి, ఈ రీతిగా బైబిల్ పనికిమాలిన పుస్తకం అని, యేసుక్రీస్తు దేవుడు కాదని, యేసుక్రీస్తు మరి ఒక శవమని, క్రైస్తవులు శవాన్ని ఆరాధిస్తున్నారని, మరి ప్రియులరా బైబిల్ భూతు పుస్తకం అని అంటూ విమర్శిస్తున్న వారు గమనించాలి. అందుకే ఇలాంటి వారి కోసమే యేసు ప్రభు వారు ఆ దినాల్లో ఒక మాట చెప్పారు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, లూకా సువార్త 6వ అధ్యాయము 42వ వచనం. లూకా సువార్త 6వ అధ్యాయము 42వ వచనములో యేసు ప్రభు ఒక చక్కని మాట చెప్పారు. ఆనాడు దినాల్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్పతనాన్ని గుర్తించి వార్వలైనటువంటి అనేకులు యేసు ప్రభువుని విమర్శించాలని, దూషించాలని, ఆయనను బాధించాలని ప్రయత్నిస్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే, నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుచును చూచుట ఎలా? వేషధారి, మొదట నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసుకో, తర్వాత నీ పరుని, నీ ఎదుటివాని కంట్లో ఉన్న దూలాన్ని నువ్వు వెతికిదిగా. మొదట నీ కంట్లో ఉన్నటువంటి ఆ నలుసు తీసుకో, దూలాన్ని బయటికి తీసుకో, తర్వాత ఎదుటివాని కంట్లో ఉన్న నలుసుని కనపడుతుంది. ఈరోజు మరి వాక్యాన్ని, యేసు ప్రభువుని, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని వక్రీకరిస్తున్న యావత్ మతోన్మాదులు గమనించాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభు చెప్తున్నారు లూకా సువార్త 6:42లో, నీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ ఎదుటివా నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసుని ఎందుకు ఎంచుతున్నావు? మరి ఈరోజు చెప్పండి ఈ మాటకి అర్థం. మరి ఈరోజు ఎవరైతే యేసుక్రీస్తును, బైబిల్ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథం యొక్క గొప్పతనాన్ని విమర్శిస్తున్నటువంటి యావత్ మతోన్మాదులు, విమర్శకులు మరి గమనించాలి. మరి మీ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు మరి ఎన్నున్నాయి, వాటన్నిటినీ ఈనాడు ప్రియులారా క్రైస్తవులు ఎవరు కూడా భయంకరంగా దూషణ చేయట్లేదు. కేవలం ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నారు, చర్చిస్తున్నారు, అంతే తప్ప దూషించట్లేదు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. ప్రియ స్నేహితులారా, ప్రియ వీక్షకులారా, గమనించండి. చాలామంది ఈ రోజున వారి వెనకాల ఉన్న నలుపు చూసుకోవట్లేదు. ఏదో సామెత ఉంది కదా లోకంలో, గులిగింద పూస గురువింద పూస దాని వెనకాల ఉన్న నలుపు చూసుకోదంటండి. అలాగున ఈ రోజున మతోన్మాదులు, విమర్శకులు వారి గ్రంథాల్లో విషయాలు వారు చూసుకోకుండా వారి గ్రంథాల్లో ఉన్నటువంటి మరి అసత్యాలను లేదా మరి బూతును, నలుపును, ఆ యొక్క చీకటి కోణాలను వారు గమనించుకోకుండా పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని దూషించడానికి ఈ రోజున బయలుదేరుతున్నారు. అక్కడక్కడ కొన్ని మాటలు తీసుకుని పూర్తిగా తెలియదు వీళ్ళకి బైబిల్, పరిశుద్ధ గ్రంథం యొక్క మరి ఆ వివరణ ఏంటో అర్థం కాదు. పరిశుద్ధ గ్రంథాన్ని ఎలాగా అర్థం చేసుకోవాలి, దీనికి 4 కోణాలు ఉన్నాయి. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకునేటువంటి కోణాలు 4 కోణాలు ఉన్నాయి. ప్రియ దేవుని వార్లరా, ప్రియ వీక్షకులారా, చాలామంది ఈ మతోన్మాదులు కేవలం పరిశుద్ధ గ్రంథాన్ని వీరు ఏం చేస్తారంటే, మరి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వాళ్ళు ఎలాగా అర్థం చేసుకుంటారంటే పుస్తకాలు చదివినట్లు అక్షరార్థంగా చదివేస్తారు. అక్షరం, అందుకే వాక్యంలో ప్రభు అంటున్న అక్షరము చంపును, ఆత్మ జీవింపజేయును. అక్షరాన్ని మాత్రమే వీళ్ళు అర్థం చేసుకుంటారు. కానీ బైబిల్ గ్రంథంలో అర్థం చేసుకోవలసిన ప్రతి వచనము, ప్రతి అధ్యాయం, ప్రతి మాట 4 కోణాలుగా మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుని, అక్షరార్థం, అలంకారం, మర్మయుక్తం, ఆత్మీయార్థం, ఇలాగ 4 రకాలుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్న వాక్యాలను అర్థం చేసుకునేటువంటి ఆ యొక్క దేవుని కృప ఉంటే అప్పుడు బైబిల్ గ్రంథం అర్థమవుద్ది. బైబిల్లో యేసుక్రీస్తు అంటే ఏంటో, ఆయన దైవత్వం ఏంటో, ఆయన గొప్పతనం ఏంటో, ఆయన ప్రేమ ఏంటో అర్థమవుతుంది. వీటిని అర్థం చేసుకోకుండా పరిశుద్ధ బైబిల్ గ్రంథం, బైబిల్ పనికిరాని పుస్తకం, యేసుక్రీస్తు దేవుడు కాదు, బైబిల్ ఒక భూత పుస్తకం, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి దోషములు చేస్తున్నారో ఈ రోజున గమనించాలి. ఇది మరి వారి ధర్మం నేర్పుతున్న సంస్కారమా? ఇది భక్త? గమనించాలి ప్రియ దేవుని వార్లరా, ప్రియ వీక్షకులారా, గమనించండి, సత్యాన్ని గ్రహించండి. మరి మన పరిశుద్ధ గ్రంథం యేసుక్రీస్తు మనకు నేర్పినటువంటి ఆ యొక్క సంస్కారం ఏంటి తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని యేసు ప్రభు చెప్పాడు. బైబిల్ గ్రంథం చెబుతుంది. బైబిల్ యొక్క గొప్పతనాన్ని గురించి నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. ఏంటి తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని మన బైబిల్, నా బైబిల్ చెబుతుంది. ఈ రోజున విమర్శకులు గమనించండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఎక్కడైనా ఏ గ్రంథంలో అయినా రాయబడిందా? లేదు. కానీ యేసుక్రీస్తు మాత్రం ఈ మాట చెప్తున్నారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే మనస్సు కలిగి ఉండమని ప్రియులరా అనేకులను సన్మార్గంలో నడిపిస్తుందండి బైబిల్. అనేకులను మరి ప్రియులరా ద్వేషం కల్మషములో నుండి పరిశుద్ధతలోనికి, దేవుని ప్రేమలోనికి ఈ గ్రంథం నడిపిస్తుంది. ఎందుకు ఇంత మంచి గ్రంథం మీద మీరు దోషం చేస్తున్నారంటే దీనిలో ఉన్నటువంటి ఆ యొక్క మంచి బోధ, దైవత్వం మీరు ఒప్పుకోలేక వారవలేక పడి ఏడుస్తున్నారు, పడి చేస్తున్నారని ఈ విషయాన్ని యావత్ ప్రపంచం మరి గమనిస్తుంది, తెలుసుకుంటుంది అనే విషయాన్ని మతోన్మాదులు గమనించాలి, విమర్శకులు గమనించాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం యేసు ప్రభు యొక్క గొప్పతనం గురించి చెప్తున్నాను. ఎవడైతే బైబిల్ పనికిమాల పుస్తకం, యేసు ప్రభు దేవుడు కాదు ఒక శవము అని రకరకాలైనటువంటి ఆ భూత పుస్తకం అని మాట్లాడుతున్నటువంటి విమర్శకులు గమనించాలి. యేసు ప్రభు చెప్పిన ఈ పనికిరాని పుస్తకం అని నువ్వు బోధిస్తున్నటువంటి ఆ మాటలో ఈ పుస్తకం ఏం చెబుతుంది తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అనే మాట నిజంగా పనికిమాల పుస్తకంలో ఉంటుందంటారు ఎక్కడైనా? గమనించండి, ఈ లోకంలో ఏ పుస్తకంలో అయినా ఉందా ఈ మాట? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువుని సహితమును ప్రేమించు. ప్రియమైన దేవుని బిడ్డ, రెఫరెన్స్లు కూడా చెప్తాను. మత్తయి సువార్త 22వ అధ్యాయము 39వ వచనములో ప్రభు అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, సహాయపడు, ఇతరులకు సహాయం చేయి, అందరినీ ప్రేమించమని దేవుడు చెప్తున్నాడు, బైబిల్ చెప్తుంది. ఇలాంటి గ్రంథాన్ని ఈ నోరు ఎలాగొచ్చింది మాట్లాడడానికి, దూషించడానికి? ప్రియ స్నేహితులరా, ప్రియ సహోదరులరా, మీరు ఎవరైనప్పటికీ విమర్శకులు గమనించండి, యేసుక్రీస్తు నామంలో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, ప్రభు మిమ్మల్ని మార్చునుగాక. యేసు ప్రభు ఎంత మంచివాడంటే ఆయన అందరికీ సహాయపడేవారిగా ఉండాలని మంచి బోధ చేస్తున్నాడు. రెండవది, శత్రువును సహితము క్షమించమంటున్నాడు. ఆయన క్షమించి చూపించాడు, శత్రువును క్షమించి చూపించాడు, క్షమాగుణం కలిగి ఉండమంటున్నాడు. ఎంత మంచి ఆలోచన ఇది! ఇలాంటి మరి ఆలోచన, ఇలాంటి గొప్ప సందేశం ఎక్కడుంది ప్రపంచంలో? ఎక్కడ కూడా ఇది ఆచరణీయమం, మార్గదర్శకము. యేసుక్రీస్తు బోధలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథం యొక్క బోధలో అనేకులకు ఆచరణీయమనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథం పనికిరాని గ్రంథం అని బోధిస్తున్న వారు, యేసుక్రీస్తు మరి దేవుడు కాదు, మరి శవమని బోధిస్తున్న వారు విమర్శకులు గమనించాలి. ఇదే పనికొచ్చే ఇదే గ్రంథము, బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది తెలుసు? అనేక పాపాత్ములను మార్చిందండి, యవనస్తులు పాపంలో నుంచి రక్షించింది. ఓ ప్రియ వీక్షకులారు గమనించండి, ఈరోజు అనేకులు పాడైపోతున్నారు. పాడైపోయే వారిని ఇంకా పాడైపోమని ఎంకరేజ్ చేసే పుస్తకాలు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, మనుషులు ఉన్నారు. ఆ ప్రియులారా, మతాలు గ్రంథాలు ఉన్నాయి. కానీ మరి యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి తెలుసా? పాపులను ఆయన ప్రియులారా ప్రేమించి పాపాన్ని ద్వేషించే యేసు ప్రభు మరి పాపములో ఉన్న యవనస్తులను రక్షించింది బైబిల్. మరి అనేక రకాలైనటువంటి అలవాట్లకు బానిసలైపోయి మరి ఎంతగానో మరి నశించిపోతూ మరి లోకానికి బానిసలైపోయి మత్తుకు బానిసలైపోయి ఆ ప్రియులరా మరి వ్యభిచారం, త్రాగుడు, భయంకరమైనటువంటి వ్యసనాలకు గురైపోయినటువంటి వారిని, డ్రగ్స్, మరి భయంకరమైనటువంటి ఆ యొక్క బంధకాలకు అలవాటు పడిపోయినటువంటి అనేకులను రక్షిస్తుంది, వారిని సన్మాన మార్గంలోనికి నడిపిస్తుంది. యావత్ దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని సన్మార్గంలోనికి నడిపిస్తున్న ఏకైక గ్రంథము పరిశుద్ధ బైబిల్ గ్రంథం. Praise God. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలో ఎంతో ఆచరణీయము. ఆ మాటలో ప్రశ్నిస్తాయి, మనం చేస్తున్నటువంటి ప్రతి పనిని ప్రశ్నిస్తాయి. కాబట్టి యేసు ప్రభు బోధలో ఎంతో ఆచరణీయము. ఆయన మాట వింటే ఈ రోజున అనేక మంది బాగుపడ్డారు. త్రాగుబోతులు మారారు, వ్యభిచారులు మారారు, మతోన్మాదులు మారారు, డ్రగ్స్కి అలవాటు పడిపోయిన వారు మారిపోయారు, మాంత్రికులు మారారు. ఏం మారారు? మతం మారలేదు, మార్గాన్ని మార్చుకున్నారు. గమనించండి, చాలామంది విమర్శకులు మరలా ఈ మాటని ఏమంటారంటే మతం మార్చేస్తున్నారో, ఇదొక మరి భయంకరమైనటువంటి దోషం వీళ్ళం. ఈ మతోన్మాదులు విమర్శకులు మతం మార్చేసేది కాదండి, ఇది మార్గం మార్చుకోమంటుంది. నీ మతం మారక్కర్లొద్దు, నీ యొక్క మరి ఈ లోకంలో ఉన్న మనుషులు, ఈ లోకంలో ఉన్న గ్రంథాలు పెట్టుకున్న కులాలు మారక్కర్లొద్దు. ఎందుకంటే యేసు ప్రభువులో మరి ఎలాంటి కుల మత భేదం లేదు యేసుక్రీస్తులో. కనుక యేసుక్రీస్తు నమ్మితే నువ్వు మతం మారక్కర్లొద్దు, నీ కులం మారక్కర్లొద్దు, లేకపోతే నువ్వేమో కొత్త వేషాలు వేయక్కర్లొద్దు. కానీ నీ మనస్సు మార్చుకుని ఈ మార్గం మార్చుకుంటే చాలు. ఎందుకంటే పాపిష్టి మార్గాన్ని విడిచిపెట్టి పరిశుద్ధ మార్గంలో నడవడం అది ఎంతో దీవెనకరం, వారి కుటుంబానికి దీవెనకరం, సమాజానికి దీవెనకరం, సమాజానికి ఉపయోగపడే గ్రంథం అండి బైబిల్ గ్రంథం. యేసుక్రీస్తు బోధలు సమాజానికి ఎంతో ఉపయోగకరం. ఈరోజు ప్రియులారా, యవనస్తులు అనేక మంది పాడైపోతున్నారు. ఎవరైనా రక్షిస్తున్నారా? వాళ్ళ గురించి ఎవరైనా చెబుతున్నారా? కానీ చెప్పేటువంటి దేవుని గ్రంథాన్ని, దేవుని ఆ మాటలను, దైవజనులను దూషిస్తూ విమర్శించే వాళ్ళు ఉన్నారు. కానీ ఒక త్రాగుబోతును మార్చగలుగుతున్నారా? ఒక వ్యభిచారిని మార్చగలుగుతున్నారా? ఒక పాడైపోతున్న వ్యక్తిని మంచి మార్గంలో నడిపించగలుగుతున్నారంటే ఎవరు ఆ పని చేయట్లేదు. కానీ అనేకులను మంచి మార్గంలో నడిపిస్తూ మరి ఎంతగానో మంచి మార్గంలో నడిపిస్తున్న గ్రంథాన్ని, దైవ గ్రంథాన్ని, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని, యేసుక్రీస్తు ఆశ్చర్యనీయమైన బోధలను విమర్శిస్తున్న వారు మరి తెలుసుకోవాలి, యేసుక్రీస్తు గొప్ప దేవుడు, యేసుక్రీస్తు చెప్పిన పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఎంతో గొప్ప గ్రంథము. ఇది పనికిరాని పుస్తకం కాదు, ఇది పనికొచ్చే పుస్తకం. పనికిరాని వారిని పనికొచ్చే వారిగా మార్చిన పనికొచ్చే పరిశుద్ధ బైబిల్ గ్రంథం. ఈ రోజున గమనించాలి. ఇంకా బైబిల్ యొక్క గొప్పతనం, యేసుక్రీస్తు గొప్పతనం గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఈ గ్రంథమును చదివినటువంటి వారు, ఈ గ్రంథమును యేసుక్రీస్తు బోధన అనుసరించిన వారు ప్రియులారా ఇతరులకు సహాయం చేయాలి అనే మనసు కలిగి ఉంటారు, ఇతరులకు మేలు చేయాలని ఆశ కలిగి ఉంటారు, పగను విడిచిపెడతారు, ద్వేషం విడిచిపెడతారు, మంచి మార్గంలోనికి నడుస్తారు. ఇంత మంచి బైబిల్ గ్రంథం యేసుక్రీస్తు మరి బోధలో తండ్రి లేని వారిని, దిక్కు లేని వారిని, అనాథలను మరి హక్కును చేర్చుకుని వారికి దేవుని ప్రేమ చూపించి వారి మీద జాలిపడి మరి ఎంతగానో సహాయం చేసేటువంటి మనస్సు కలిగించే బోధ యేసుక్రీస్తు బోధ, పరిశుద్ధ బైబిల్ గ్రంథం యొక్క బోధ. ఈ రోజున గమనించండి, బైబిల్ పనికిరాని పుస్తకం అని బోధిస్తూ దూషిస్తున్నటువంటి యావత్ మతోన్మాదులు, విమర్శకులు గమనించాలి. బైబిల్ ఒక పనికొచ్చే పుస్తకం. యేసుక్రీస్తు బోధలో ప్రపంచానికి మార్గదర్శకం, ఆదర్శనీయము. ఆయన బోధలో విన్నవారు ఈ రోజున శాస్త్రవేత్తలుగా అయిపోయారు చాలామంది. శాస్త్రవేత్తలని నార్మల్ పర్సన్. ఈరోజు మన భారతదేశంలో కూడా ఒక క్రైస్తవుడు క్రీస్తు బోధలో అనుసరించినటువంటి వారు కనిపెట్టినటువంటి వస్తువులు అనేక మందిని వాడేస్తూ ఉంటారు. ఒక టెక్నాలజీ అంతా కూడా ఈ రోజున ఒక క్రైస్తవుడు కనిపెట్టాడు అని చెప్పడానికి ఎంత మాత్రం కూడా సందేహం లేదు. ఈ రోజున ఇంత గొప్ప టెక్నాలజీ, మరి ఇంత గొప్ప జ్ఞానము ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసుక్రీస్తు నమ్మినటువంటి మరి దేవుని పిల్లలు శాస్త్రవేత్తలుగా అయిపోయారు బైబిల్ చదివిన వారు. ఈరోజు లోకం వెలుగుతుంది. ఈరోజు నీవు నేను ఈ వెలుగు చూస్తున్నామంటే ఎవరండి కారణం? Thomas Alva Edison. Thomas Alva Edison అనేటువంటి ఒక శాస్త్రవేత్త తన కుమారుడు పనికిరానివాడు అనుకున్నది కానీ యేసుక్రీస్తు నమ్మి మరి ఆ బైబిల్ చదివినటువంటి థామస్ అల్వా ఎడిసన్ ఒక మెంటల్గా పనికిరాని వ్యక్తి, ఒక పనికొచ్చే వ్యక్తిగా దేవుడు అతని జీవితాన్ని మార్చేశాడు. తన తల్లి అనుకుంది, థామస్ అల్వా ఎడిసన్ యొక్క తల్లి, ఈ కుమారుడు జ్ఞానం లేదు, మెంటల్గా చాలా మరి వీక్గా ఉన్నాడు కాబట్టి ఇతడు సరిగ్గా చదవలేడని ఎంతగా నిరుత్సాహంతో ఉన్న తల్లి మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించినప్పుడు, వాక్యాన్ని నేర్పించి దేవుని సన్నిధికి నడిపించినప్పుడు ఆ యొక్క థామస్ అల్వా ఎడిసన్ అనే శాస్త్రవేత్త ఈ రోజున ఒక పనికిరాని వ్యక్తి పనికొచ్చే వ్యక్తిగా దేవుడు మార్చేశాడు. Praise God. ఎంత అద్భుతం అండి. గమనించండి ఈ విషయాన్ని. మతోన్మాదులు, విమర్శకులు, పనికిరాని వారు ఎలాగున ఒక్కొక్కరు పేరు చెప్పుకుంటా నేను వెళ్ళిపోతే అనేక మంది ఉన్నారు. ఈ రోజున చాలామంది మరి క్రైస్తవ శాస్త్రవేత్తలు, క్రీస్తు వాక్యాన్ని మరి చదివి నేర్చుకున్నటువంటి శాస్త్రవేత్తలు అనేక మంది మరి గొప్ప విద్యావంతులుగా, శాస్త్రవేత్తలుగా, ప్రపంచాన్ని రక్షించేవారిగా, ప్రపంచానికి మార్గదర్శకులుగా, ఉపయోగకరమైన వారిగా బైబిల్ చదివిన వారు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, బైబిల్ గ్రంథం పనికిరాని పుస్తకమా లేకపోతే పనికొచ్చే పుస్తకమా, పనికొచ్చే గ్రంథమా? ఈరోజు ఎవరైతే పనికిరాని పుస్తకం అని మాట్లాడుతున్నాడో వాడి యొక్క నలుపు వాడు చూసుకోవట్లేదు, వాడి గ్రంథంలో ఉండేటువంటి ఆ యొక్క దానిని వాడు చూసుకోవట్లేదు. కానీ ఆ వ్యక్తి మరి గొప్పతనము కలిగినటువంటి దేవుని యొక్క గ్రంథాన్ని దూషిస్తూ యేసుక్రీస్తు దైవత్వాన్ని దూషిస్తున్న వాడు గమనించాలి, యేసుక్రీస్తు ఆయన గొప్ప దేవుడు, ఆయన బోధలు ఆదర్శనీయము, మార్గదర్శకము అనే విషయాన్ని ఈ రోజున గమనించాలని వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తున్నా. మరి ఇంకా మరిన్ని విషయాలు మరొక వీడియో ద్వారా నేను మీతో మాట్లాడబోతున్నాను. మరి క్లియర్గా ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడబోతున్నాను. ఈ వీడియో ద్వారా అనేకులు మరి బలపరచబడ్డారని, మరి సందేహాలు ఉన్నవారు, సలహాలు ఉన్నవారు మరి కామెంట్ ద్వారా తెలియచేయండి. మరి ప్రతి విషయాన్ని కూడా నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.